Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
చాలా దారుణంగా కొట్టారు. వీళ్ళకిలా ఎన్నోసార్లు జరిగింది.
మీరు కారు దగ్గరికి వెళ్ళండి. తదేక దీక్షతో నాట్యం చేయాలి. ఏ నర్తకుడికైనా అదే ధర్మం. కళ్లతో భావాలు ప్రదర్శిస్తున్నప్పుడు నాట్యంలో మనోధర్మానికి కూడా స్థానం ఇవ్వాలి. జరాసంధుడిని వధించడానికి భీమసేనుడు వెళ్ళినప్పుడు ధర్మబద్ధమైన యుద్ధంలో కూడా మాయ చేయాల్సి వచ్చింది. పాట వాయిద్యాలు వెనకాల ఉన్నప్పటికీ వెనకున్న వాళ్ల పేరు నిలబెట్టవలసింది కేవలం నర్తకుడే.
ఒక్కొక్క వేషంలో నాట్యం చేస్తున్నప్పుడు నా అనుమానాలు ఎక్కువ అవుతూ ఉన్నాయి.
అనుమానాలు ఎప్పుడూ మనలో కసిని పెంచుతాయి. అది మంచిదే. డగ్లస్ని రిమాండ్ చేశారు కదూ. ఈవేళ పితృదేవతల తర్పణాలిచ్చే రోజు. డగ్లస్తో ప్రారంభించడం మంచిదే.
అన్నా, ఒక పరోటా అయినా.
గురు, నాకు దోశ ఇవ్వు.
భాస్కర్, నేను రావాలా?
వద్దు, వాడు నాకు వడ్డించింది నేనే వాడికి వడ్డిస్తాను. ఇన్స్పెక్టర్, ఇది మీదేనా?
అయ్యో, ఏంటి అలా కొడుతున్నారు?
రండిరా, మనం కూడా కొంచెం వడ్డిద్దాం.
నోరు మూసుకొని పోరా, ఇంటికి పోరా.
వచ్చేయండి వచ్చేయండి, వెంటనే వీడి పెళ్ళ విడాకులు ఇచ్చేస్తుంది.
వచ్చేయండి
త్వరగా త్వరగా.
Call for you.
చెప్పు. జేఎస్ఏ.
నేను వస్తాను.
Munna, have it. Munna, వచ్చిది తాగు. నేను డాడీని పిలుస్తాను.
పిలుచుకో.
Bindiya.
ఆ.
Good morning sir.
Morning.
Tissue.
Come on my boy. <laughs> Hi dear, how are you?
You cheat, why are you late yesterday?
Oh, I'm sorry dear, yesterday evening I was busy with the meeting. ఈ రోజు త్వరగా వస్తాను. వచ్చేటప్పుడు నీకు ఒక డ్రాగన్ కొని తోడుగా తీసుకొస్తాను, చైనీస్ డ్రాగన్. ఓకే?
Yes.
మరి పాలు తాగుతావా? గుడ్.
సార్, 10ంటికి మీటింగ్.
తాగు తాగు తాగు. Good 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 good.
మేమెందుకు జేఎస్ కోసం వెయిట్ చేయాలి? మీలాంటి వాళ్ళకి మాత్రమే ఆయన గారి హెల్ప్ అవసరం. కారణం ఈ గవర్నమెంట్ ఒక మాఫియా కదా.
పనులేమీ జరగడం లేదు, కబుర్లు మాత్రం బాగా వినిపిస్తున్నారు.
ఏం చేయాలో మాకు తెలుసు. ప్రతిపక్షం అవిశ్వాస తీర్మానానికి మద్దతు ఇస్తాం. ఈ మినిస్ట్రీ ఓడిపోతుంది. ఆ తర్వాత మా పార్టీతో గెలవడం ఏ జేఎస్ వచ్చినా జరగదు. ఈ మీటింగ్ని మేము బహిష్కరిస్తున్నాం. పదండి పదండి పదం.
పదండి పదండి, మనకి ఇక్కడేం పని.
వీడికి పని పడలేదు, ఎప్పుడు పడితే అప్పుడు మీటింగ్లో పెడతారు.
పదండి పదండి పోదాం.
ఏంటి అప్పుడే బయలుదేరిపోతున్నారా? రండి, మీతో కొంచెం మాట్లాడాలి. బయట ఆగిన కారు కొత్తది కదా, నేను చూశాను. సాయంత్రం బెంగళూరులో మెడిసిన్ చదువుతున్న మీ కొడుకు వస్తున్నాడు. వాడిక్కడ హ్యాపీగా తిరగడానికని మీరు కొన్న కొత్త కార్ కదా.
జేఎస్
నీకు విషయం అర్థమైంది. వాడు ఒంటరిగా రావడానికి భయపడతాడని వాడికి తోడుగా కొందరు స్నేహితుల్ని పంపించాను. వాళ్ళు ఇప్పుడు వస్తుంటారు, బహుశా మధ్యదారిలో ఉండుంటారు. వాడు రావాలి కదా, వాడు సేఫ్గా ఇంటికొచ్చి ఎప్పట్లాగా నిన్ను నాన్నాని పిలవాలి కదా.
జేఎస్, నా కొడుకునేమి చేయొద్దు.
హే, వాళ్ళు అతన్ని హింసించేవాళ్ళు కారు, ఏమాత్రం బాధ పెట్టరు.
నా మీదే కదా కోపం. మీరు నా కొడుకునేమి చేయకండి.
Okay, relax relax. నీకు బాగా తెలుసు, పాలిటిక్స్ is a game. బుద్ధి లేకుండా విరోధం పెంచుకున్నాడు డగ్లస్. మన మధ్య మాటలతో తీరే సమస్యలే ఉన్నాయి. రేపు నేను డగ్లస్ మళ్ళీ ఒకటి కావచ్చు, బట్ అక్కడ నువ్వుండవు.
టైం దొరికినప్పుడు నీ వెనక తిరిగే గొర్రెల మందకి కొంచెం చెప్పు.
రే, ఆ జేఎస్ని ఫోటో తీకు రా.
నీ పేరేంటి?
ఆనంద్.
ఏ పత్రిక తరఫున?
భారతావని పత్రిక ఫోటోగ్రాఫర్ని సార్.
జేఎస్ని ఫోటో తీస్తే అది కెమెరాలో ఎక్స్పోజ్ కాదని తెలీదా నీకు? కావాలంటే చూసుకో.
రామయ్య, నా కొడుకు అలిగి వెళ్ళిపోయాడు.
అయ్యా,
చెప్పినట్టే ఇక రాడనుకుంటాను.
ఏమిటయ్యా మీరు మాట్లాడుతున్నది? కుర్రాడు కదా, కోపం పట్టుదల ఉండటం సహజం. మనం తిరిగి వచ్చేసరికి విజయ్ ఇక్కడ ఉంటాడు చూడండి.
తల్లి లేకుండా పెరిగిన పిల్లలు ఎప్పుడూ వాణ్ణి నేనింతగా బాధ పెట్టలేదు.
విజయ్ అప్పుడు ఆవేశంలో ఏదేదో అన్నాడు. ఓ మంచి ఉద్యోగం దొరికితే ఇప్పుడున్న పరిస్థితుల్లో మంచిదే కదటండి.
ఎందుకు నాన్న బాధపడుతున్నారు? అన్నయ్యకి మంచి ఉద్యోగం దొరికింది కదా. మిమ్మల్ని నన్ను చూడకుండా అన్నయ్య ఉండలేడు.
ఏంటో వాళ్ళు నాలాగే నాట్యంలో పేరు తెచ్చుకోవాలనుకున్నానే కానీ పిల్లల మనసులో ఏముందని ఏనాడూ ఆలోచించలేదు. వేషాలు వేయించానే తప్ప వాళ్ళ కోరికలు తీర్చుకునే అవకాశాన్ని కల్పించలేదు. పెద్ద తప్పు చేశాను.
ఈశ్వరానుగ్రహం వల్ల అంతా సర్దుకుంటుంది.
నాన్న, బస్సు వచ్చింది.
ఉండండి, నేను తీసుకొస్తాను. అయ్యగారు, ఆర్కే వస్తున్నాడు. ఆర్కే ప్రతిపక్ష నేత.
సార్, తాళాలు తీసుకొస్తాను.
<laughs> వద్దు వద్దు, విఐపి ట్రీట్మెంట్ ఏం వద్దు. రూమ్ తాళాలు నేను తీసుకుంటాను. ఇక్కడున్న మిగతా వాళ్ళందరిలాంటి వాడినే నేను కూడా.
సార్, మాకు మీరెప్పుడు విఐపీనే.
నెక్స్ట్ ఎలక్షన్లో సార్ మంత్రి అయిపోతారు కదా.
ఆ విషయం నిర్ణయించాల్సింది ప్రజలు కదా. <laughs> రేపు ఫంక్షన్ కరెక్ట్ టైంకే మొదలవుతుందిగా?
ఖచ్చితంగా షార్ప్ టైంకి మొదలవుతుంది సార్.
ఇక మీరు వెళ్ళరండి.
సరే సార్, పదండి అయ్యా, పదండి.
వస్తాం సార్.
నమస్కారం.
నమస్కారం అండి.
శాస్త్రి గారు కదా, రామకృష్ణ శాస్త్రి.
అవును,
నేను మిమ్మల్ని కలుసుకోవాలని ఎన్నోసార్లు అనుకున్నాను. మా రాజకీయ నాయకులకు తల్లిదండ్రులను వెళ్ళి పలకరించడానికి కూడా తీరికుండదు. <laughs> ఇలా కలిసినందుకు చాలా సంతోషం. ఇక్కడికి
ఆంధ్ర కళా సమితిలో సన్మానం, తర్వాత ఒక ప్రోగ్రాం కూడా ఉంది.
ఓ మర్చాను, నన్ను కూడా ఆహ్వానించారు, దానికి సంతోషం.
ఇతను రామయ్య,
నమస్కారం అండి.
తను నా కూతురు నందిని.
నేను మీ నాన్నగారికి పెద్ద ఫ్యాన్ని. నాన్నగారిలాగా పేరు తెచ్చుకోవాలి, గొప్పదానివి కావాలి. <laughs> సాయంత్రం నా రూమ్కి రండి, మనం కాసేపు తీరిగ్గా మాట్లాడుకుందాం.
అలాగే,
113 నా రూమ్ నెంబర్. వస్తాను.
సరే.
కల్మషం లేని వాళ్ళు ఇంకా రాజకీయాల్లో ఉన్నారు.
అదిగో నాన్న 113.
త్వరగా రా. అతను జయేష్, అతను మమ్మల్ని చూశాడు. రావయ్య రావయ్య, త్వరగా రా, మనం వెంటనే వెళ్ళిపోవాలి. లేమా, రామా, రా.
ఏమిటి శాస్త్రి గారు?
సార్, దయచేసి మమ్మల్ని ఏమీ చేయకండి. నేను నా కూతురు ఏనాడు బయటికి రాలేదు. కేవలం నాట్యం కోసమే ఇంత దూరం వచ్చాం మేము. దయచేసి మమ్మల్ని ఏమీ చేయకండి.
శాస్త్రి గారు లాంటి వారు నా దగ్గరికి వచ్చాక నేను సత్కరించకుండా ఉంటే అది నాకు సిగ్గుచేటు కదా. సమీర్, ఏక్ డ్రింక్ బనాదే. తాగండి.
వద్దు నాన్న, వద్దు.
ఎందుకు ఇలా భయపడుతున్నారు? వీళ్ళందరినీ చూసా? వీళ్ళంతా మనవాళ్లే కదా. చూడండి, వీళ్ళెవ్వరూ మిమ్మల్ని ఏమీ చెయ్యరు. తాగండి, తాగండి శాస్త్రి గారు.
నాకు అలవాట్లేదు. దయచేసి మమ్మల్ని ఇక్కడి నుంచి వెళ్ళిపోనివ్వండి.
నేను చెప్తే మీరు తాగుతారు. తాగండి. కమాన్.
నాన్న.
గుడ్. ఇప్పుడు మీరు డాన్స్ చేయాలి. ఆ తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. చెయ్యవా? ఓ, నేను చెప్తే నువ్వు వినవు, కానీ నందిని చెప్తే నువ్వు వింటావుగా. అంతే కదా నందిని? నందిని చాలా అందంగా ఉంది.
నా ఏమీ చేయకండి, ఏం చేయకండి.
ఓకే, అయితే డాన్స్ చెయ్యి.
నాన్న,
మీ నాట్యం చూడాలని ఎంతో మంది ఊవిళ్ళూరుతుంటారు. ఈరోజు నా ఒక్కడి కోసం చేయండి. నందిని, నందిని.
ఏడవకు,
ఆఖరి చూపులు కూడా దక్కలేదు.
చూడకపోవడమే మంచిది. నేను చూశాను, నేను చూశాను. చూడటానికి ఏమీ లేదు.
అయ్యో.
విజయ్, కళాకారులందరూ మానసికంగానూ శారీరకంగానూ సాత్వికులు, సాధువులు. రౌద్రం, బీభత్సం అన్నీ వేదిక మీదే. మీ నాన్న కూడా అటువంటి వారే. అంతులేని ప్రతిభ, అభిమానం మాత్రమే ఆస్తులుగా భావించిన అమాయకులు. మనసా వాచా కర్మణ ఒక్క తప్పు కూడా చేయలేదాయన. నందిని కూడా అటువంటిదే. మనందరం ఏం ఆశించాం? దేశంలో అందరూ బాగుండాలని కోరుకున్నాం. ఆర్కే ఎవరికేం కీడు చేశాడు? తమను ఎదిరించి మాట్లాడేవాడు ఎవ్వడూ లేడనే వాళ్ళిలా అమాయకుల్ని నిర్దాక్షిణ్యంగా చంపుతున్నారు. కానీ విజయ్, నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఒకటుంది. ఒక నర్తకుడి మనసులో అన్ని భావాలు ఉంటాయి. నాట్యాన్ని కొనసాగించు. ఒక్క నిమిషం చాలు, ఏమైనా సాధించచ్చు. నాన్నగారు వెళ్ళిపోయారు. ఆ స్థానంలో నువ్వుండాలి. వేసుకోవడానికి చాలా రంగులు ఉన్నాయి. ఆకుపచ్చ, తెలుపు, పసుపు, ఎరుపు, నలుపు సందర్భానికి తగినట్టుగా వేసుకోవచ్చు. నువ్వు దాక్కోవడానికి ఒక్క వేషం చాలు. ఆ సౌకర్యం నీ ప్రత్యర్థులకు లేదు. నవరసాల్లో రౌద్రం నీ మనసులో బలంగా నిలవాలి. నాట్యం అంటే ఏమిటో వాళ్ళకి తెలియాలి.